తాండవ కాశీక్షేత్రం తపోవనం ఆశ్రమాన్ని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు సందర్శించారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి ఆయన ఆశ్రమంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. సచ్చిదానంద సరస్వతి స్వామీజీ ఆశ్రమానికి విచ్చేసిన ప్రముఖులందరికీ వేదాశీస్సులు అందజేశారు. కాకినాడ జిల్లా తుని మండలం తాండవ కాశీక్షేత్రం కుమ్మరిలోవ తపోవనం ఆశ్రమంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వేదోక్తంగా నిర్వహిస్తున్నారు. ఆశ్రమ నిర్వాహకులు శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామీజీ దివ్య పర్యవేక్షణలో రాజరాజేశ్వరి అమ్మవారికి వేద పండితులు ప్రత్యేక అభిషేక అర్చనలు నిర్వహించారు. నవరాత్రులు రెండవ రోజున అమ్మవారు శ్రీ బాలత్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి ఆశ్రమాన్ని సందర్శించారు. స్వామీజీ పర్యవేక్షణలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహింపజేశారు. పూజానంతరం స్వామీజీ వీరికి వేదాశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, ఈనగంటి సత్యనారాయణ, కూసుమంచి సత్యనారాయణ, ఎస్ఎల్ లోవరాజు, చోడిశెట్టి త్రిమూర్తి స్వామి, యనమల లచ్చబాబు, మోతుకూరి వెంకటేష్, మల్ల గణేష్, పరవాడ తాతబాబు, కుక్కడపు బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి. శరత్కాలంలో జగదంబ యొక్క మహాపూజ చేయమని దేవి మహాత్మ్యంలో మార్కండేయ పురాణంలో చెప్పబడి ఉన్నది. దేవి భాగవతంలో ఈ శరన్నవరాత్రి యొక్క వైశిష్ట్యాన్ని చాలా కీర్తింపబడినది. అట్టి ఆ విశేషమైనటువంటి మహోత్సవాన్ని శ్రీ సచ్చిదానంద తపోవనంలో వేదోక్తమైన రీతిలో శతచండీ యాగ పురస్సరంగా ఈ రాజరాజేశ్వరి దేవికి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్న ఈ రోజుల్లో నేడు శుక్రవారం నాడు స్థానిక ప్రముఖులు శ్రీ యనమల రామకృష్ణుడు గారు వచ్చి ఆ పరదేవతను దర్శించి ఇక్కడ జరిగే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారికి పాదపూజ చేసి వారు ఆస్తిక్యాన్ని తెలియజేసుకున్నారు. ఈ సందర్భంలో 7వ తారీఖు లలితా హోమం, 12వ తారీఖు చండీ హోమం జరిగేటువంటి రోజుల్లో ప్రతి ఒక్క ఆస్తికుడు వచ్చి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు గైకొని తన యొక్క జీవనంలో భగవతి యొక్క అనుగ్రహం పొందితే మనకి అంతా సర్వతో వృద్ధి అభ్యుదయం కలుగుతుంది కాబట్టి.